ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జనవరి ఐదు నుండి వీటి ధరలన్నీ భారీగా తగ్గింపు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటి ధరలన్నీ కూడా భారీగా తగ్గించబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మంది సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్త సంవత్సరం వల్ల మందుబాబులకు మంచి కిక్ ఇచ్చే వార్త అయితే వచ్చింది. మద్యం కంపెనీలు అలాగే మరికొన్ని ఏపీలో ధరలన్నీ కూడా తగ్గించేందుకు నిర్ణయించాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన మద్యం తక్కువ ధరకి అందిస్తామని హామీ ఇచ్చింది. కొత్త మద్యం పాలసీ మేరకు కొత్తగా మద్యం దుకాణాలు ప్రారంభమయ్యాయి. ధరల విషయంలోనూ వస్తున్న ఫిర్యాదులతో ప్రభుత్వం అలర్ట్ అయింది. కొద్ది రోజుల క్రితం మూడు కంపెనీలు ధరలు తగ్గించగా తాజాగా మరో పదకొండు కంపెనీలు తమ ధరలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఏపీలో మొత్తానికి మద్యం ధరలు అయితే తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన సమయం నుంచి అనేక అంశాలు తెర మీదకి వచ్చాయి. అధిక ధరలు, బెల్ట్ షాపుల నిర్వహణ పైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. వీటిని నియంత్రించేందుకు మద్యం దుకాణాలకు హెచ్చరికలు చేసింది. అధిక ధరలకు విక్రయించిన బెల్ట్ షాపులను ప్రోత్సహించినట్లు గుర్తిస్తే తొలిసారిగా జరినామా జరిమానా, ఆ తర్వాత లైసెన్స్ రద్దు చేస్తామని స్పష్టం చేసింది. అటు మద్యం విక్రయాలను ఎక్సైజ్ శాఖ కూడా గమనిస్తోంది. అదే సమయంలో ఎన్ఫోర్స్మెంట్ విభాగం కూడా బెల్ట్ షాపుల పైన అలర్ట్ అయింది. ఆల్మోస్ట్ ముప్పై రూపాయల వరకు తగ్గింపు అని చెప్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో దూరమైన బ్రాండెడ్ మద్యం ప్రస్తుతం ఏపీలో అందుబాటులోకి వచ్చింది. తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యం అందిస్తామని గతంలో ఇచ్చిన హామీ మేరకు మార్కెట్లో మద్యం అమ్మకాలు కొనసాగుతున్నాయి. ఇక ఇదే సమయంలో ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరలు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులున్నాయి. ధరల తగ్గింపు విషయంలో ప్రభుత్వం లిక్కర్ కంపెనీలతో వరుసగా చర్చలు చేసింది. కొద్ది రోజుల క్రితం మూడు కంపెనీలు తమ ఉత్పత్తుల ధరలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఇప్పుడు మరో పదకొండు కంపెనీలు తాము అందించే మద్యం ధరల ఎంఆర్పీ దాదాపు ముప్పై రూపాయల మేర తగ్గిస్తున్నట్లు ప్రభుత్వానికి హామీ ఇచ్చాయి. దీంతో ఏపీలో పలు రకాల మద్యం ధరలు తగ్గుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో మ్యాన్షన్ హౌస్ బ్రాందీ క్వార్టర్ ధర రెండు వందల ఇరవై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలకి తగ్గింది. అదే బ్రాండ్ హాఫ్ బాటిల్ ధర నాలుగు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలకి, ఫుల్ బాటిల్ ధర ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉండేది, ఇప్పుడు ఏడు వందల అరవై రూపాయలకి తగ్గించారు. ఇక Royal Challenge select gold whisky quarter ధర రెండు వందల ముప్పై రూపాయలు ఉండేది, అది ఇప్పుడు రెండు వందల పది రూపాయలు అయింది, ఇరవై రూపాయలు తగ్గింది. ఇదే బ్రాండ్ ఫుల్ బాటిల్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు గతంలో ఉండేది, ఇప్పుడు ఎనిమిది వందల నలభై రూపాయలకి తగ్గించారు. ఇక Antiquity blue whisky full bottle ధర పదహారు వందల రూపాయలు ఉండేది, ఇప్పుడు దాన్ని రెండు వందలు తగ్గించి పద్నాలుగు వందలు చేశారు. ఇక ఇప్పుడు మరిన్ని కంపెనీలు మద్యం ధరలు ముందుకు తగ్గించడానికి ముందుకు రావడంతో వాటి ఉత్పత్తి ధరలను కూడా ఖరారు చేస్తున్నారు. ప్రతి దుకాణం వద్ద ధరల పట్టిక ఖచ్చితంగా అమలు చేయాలని అయితే ప్రభుత్వం నిర్దేశించింది.